Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయినాయండి. సో ఈ రోజున హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఏప్రిల్ ఏడో తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి కాబట్టి సో రేపటి రోజున ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే ఈ రోజున వచ్చేసి చాలా వరకు అయితే డబ్బులు అయితే తక్కువలో తక్కువ అయితే వచ్చిందన్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిజంగానే ఆరు వేలు ఇస్తున్నారు, దానికంటే తక్కువ ఇస్తున్నారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అలాగే ఈసారి వచ్చేసి మనకైతే మళ్ళీ రేపటి ఎనిమిదో తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పథకం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. మనకి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన ఒక్క రూపాయి కూడా మనకైతే రాలేదండి. సో ఈసారి అయినా మనకైతే యాసంగి పంటకి ఇస్తారే అంటే యాసంగి పంటకు సంబంధించిన జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు ఏప్రిల్ ఏడో తారీఖు అయినా సరే మన తెలంగాణలో చాలా అంటే చాలా తక్కువ మంది రైతులకైతే రావడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున వచ్చేసి ఈసారి కేటాయించడం అయితే జరిగిందండి ఈసారి బడ్జెట్లో. సో మొత్తానికి వచ్చేసి మనకైతే పన్నెండు వేల రూపాయలు కూడా మనకైతే ఒక పంటకి ఆరు వేల రూపాయల చొప్పున చూసుకుంటే ఇప్పుడు యాసంగి పంటకి ఆరు వేల రూపాయలు అయితే రావాలండి. సో ఈ రోజున వచ్చేసి ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి వారి ఖాతాలో వచ్చేసి ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే కొంతవరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో గతంలో చూసుకుంటే నాలుగు ఎకరాల వరకే పరిమితం అయితే చేశారు. ఈసారి వచ్చేసి ఈ రోజున మనకైతే ఒక ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే కొంతమందికి అయితే రావడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున కూడా మన తెలంగాణలో ఐదు ఐదున్నర ఎకరాలు ఉన్న వారు ఎవరైతే ఉంటారో రైతులు, వారి కోసం కూడా ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఒక్కొక్కటిగా వస్తున్నాయి కాబట్టి సో రేపటి రోజున కూడా మనకైతే అందరికైతే వస్తాయండి, అన్ని జిల్లాల వారికి అయితే. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రేపు మధ్యాహ్నం తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి మీకు డబ్బులు వచ్చిందా రాలేదని. ఒకవేళ వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరు వెంటనే అనేది పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.